తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కడియం నర్సరీలోని చిరుత సంచారం కలకలం రేపుతుంది. చిరుత సంచరిస్తున్నట్లు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు స్థానిక రైతులు. దీంతో స్పాట్కు చేరుకున్న ఫారెస్ట్ సిబ్బంది పాదముద్రలను పరిశీలించారు. చిరుతను గుర్తించేందుకు ఇరవై ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. అలాగే చిరుతను బంధించేందుకు రెండు బోన్లను ఎరను ఎరను వేశారు అధికారులు. చిరుత సంచారంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
సౌజన్య, ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇద్దరు అంటే రెండు జిల్లాల ఫారెస్ట్ అధికారులు చిరుతను పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇరవై ట్రాప్ కెమెరాలు, డ్రోన్ కెమెరాల ద్వారా ప్రస్తుతం గాలింపు చర్యలు జరుగు కొనసాగుతున్నాయి. చిరుత ఎక్కడైతే సంచరించిందో ఆ ప్రాంతం వెళ్ళినటువంటి పాదముద్రల ఆధారంగా ఫారెస్ట్ సిబ్బంది చిరుతను పట్టుకునేందుకు ముమ్మర ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు. అయితే గత ఇరవై రోజుల క్రితం గోదావరి వరదలు వచ్చినటువంటి సందర్భంలో జాతీయ అటవీ ప్రాంతం నుంచి ఇటు రాజమండ్రి శివారు అటవీ ప్రాంతంలోకి వచ్చిందని చెప్పి గోదావరి ద్వారా ఆ ఫారెస్ట్ అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ పులి వెళ్తున్నటువంటి ప్రాంతం కూడా గోదావరి పరివాహక ప్రాంతమే కాబట్టి తిరిగి మళ్ళీ అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయేందుకు పులి ప్రయత్నం చేస్తుందన్నట్లుగా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. గోదావరి లంకల ద్వారా వచ్చి అదే దారిలో తిరిగి వెళ్ళిపోతుందని చెప్పి ప్రస్తుతం ఫారెస్ట్ సిబ్బంది అనుకుంటూ ఉన్నారు. అయితే వెళ్ళేటువంటి దారిలోనే ఐదు వందల వరకు కూడా జింకలు ఉండడం జరిగింది. ఎందుకంటే బుర్రిలంక ఈ గతంలోని బుర్రిలంకలోనే ఈ జింకలు అనేవి ఎక్కువగా స్థావరం ఏర్పాటు చేసుకున్నాయి. అవి తిరిగి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పులి ప్రాంతానికి జింకలు ఉన్నటువంటి లంకల ప్రాంతానికి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కాబట్టి పులి ఈ జింకల వైపు ఏమైనా ప్రయాణిస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉందని చెప్పి చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ఏడాది డెబ్బై ఆరు చోట్ల చిరుత పులులు జనావాసాల వరకు కూడా వచ్చాయి. వాటన్నిటినీ కూడా పట్టుకుని తిరిగి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టామని చెప్పి ఫారెస్ట్ అధికారులు, జిల్లా ఫారెస్ట్ డిఎఫ్ అయితే భరణి చెప్తూ ఉన్నారు. ఈ చిరుత కూడా ఒకవేళ ఫారెస్ట్ లోకి వెళ్ళిపోతే పర్లేదు, ఒకవేళ లేని సందర్భంలో దీన్ని పట్టుకునేందుకు ముమ్మర ప్రయత్నం చేస్తాం. పట్టుకున్న తర్వాత దాన్ని హెల్త్ అంతా చెక్ చేసి తిరిగి మళ్ళీ అటవీ ప్రాంతంలో వదిలిపెడతామని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ కడియం ప్రాంతంలో రెండు రోజుల నుంచి చిరుత తచ్చాడుతుంది. ఇది డే టైంలో ఎవరికి కూడా కనపడకుండా చెట్ల పొదల్లో దాగి ఉంటుంది. రాత్రి అయ్యేసరికి దాని ఆహార వేట కోసం డాగ్స్ కోసం బయటకు వచ్చినటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే కడియం ప్రాంతానికి వచ్చింది అని చెప్పి పాదముద్రలు ఉన్నాయని చెప్పి ఎక్కువగా మీడియాలోను సోషల్ మీడియాలో ఫోకస్ అయిందో ఈ కడియం ప్రాంతానికి చాలా మంది వచ్చి వెళ్తూ ఉన్నారు. అందువల్ల పెద్ద సంఖ్యలో స్థానికులు కూడా వచ్చి వచ్చి ఉండడం వల్ల ఆటంకం ఏర్పడుతుంది. దానివల్ల ఎవరు కూడా ఇటువైపు రావద్దని చెప్పి అయితే అధికారులు చెప్తున్నారు. ఈ రెండు మూడు రోజుల్లోనే పులికి చిరుతకు సంబంధించి పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం చిరుతకు ఎరగా ఒక మేకను ఒక పంది పిల్లను కూడా ఎరగా వేసాం. దాని ఒకవేళ దొరికితే మాత్రం వెళ్ళను కూడా, లేకపోతే మాత్రం మన అంటే ఈ ఫారెస్ట్ అధికారుల తదుపరి అదే చిరుత హంటింగ్ మీద మేము కొనసాగిస్తామంటామని చెప్తున్నారు.
Right
ప్రస్తుతానికి అయితే సీసీ కెమెరాలు, డ్రోన్ ద్వారా గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. Soujanya.
right thank you Ganesh.